Super star Mahesh బాబుతో Rajamouli తీస్తున్న మూవీ తాలూకా లుక్ లీక్ అయింది. లాంగ్ హెయిర్, రఫ్గా గెడ్డం లుక్తో టూ మచ్ మాసీగా ఉన్నాడు మహేష్ బాబు. ఇప్పుడు ఈ లీక్ కావాలనే వదిలారా, లేదంటే ఫిలిం టీంలో ఎవరో ఒకరు కొంప ముంచారా? అది వేరే విషయం అనుకోండి. కానీ ఈ ఒక్క లుక్ లీక్ అయ్యాక అసలు సంగతి తేలింది. హాలీవుడ్ మూవీ ఇండియానా జోన్స్ ప్రేరణగా ఈ సినిమా తెరకెక్కుతుందని మొన్నటి వరకు ప్రచారం జరిగింది. అయితే ఇప్పుడు అది కన్ఫర్మ్ అయింది. అంతగా మహేష్ బాబు లుక్లో అలా ఎలా ఇండియానా జోన్స్తో ఈ సినిమాకున్న లింక్ లీక్ అయింది? అంతగా మహేష్ బాబు లుక్లో అలా ఎలా ఇండియానా జోన్స్తో ఈ సినిమాకున్న లింక్ లీక్ అయింది? అన్ని డీటెయిల్స్ ఒక్క లుక్లో ఎలా కనిపించాయి? ఇలాంటి డౌట్స్ ఎవరికైనా రావచ్చు. అక్కడే క్లారిటీ దొరుకుతోంది. ఇండియానా జోన్స్ కేటగిరీలో సినిమాలన్నీ అయిపోయాయి. ఇక మీదట ఈ ఫ్రాంచైజీలో మూవీలు ఉండవని లాస్ట్ టైమే తేలింది. అక్కడ తీయడం కుదరదని ఇప్పుడు ఇక్కడ అదే కథని పంపించేస్తుంది హాలీవుడ్ సంస్థ. ఇంతకీ ఇదే నిజమనడానికి లీక్ అయిన సూపర్ స్టార్ మహేష్ బాబు లుక్కి ఉన్న లింక్ ఏంటి? Take a look.
Super star Mahesh బాబుతో Rajamouli తీస్తున్న మూవీ వర్కింగ్ టైటిల్ మహారాజా. అసలు టైటిల్ మాత్రం ఏప్రిల్ ట్వంటీ ఎయిత్కి ప్రెస్ మీట్ పెట్టి మరీ రివీల్ చేయబోతున్నాడు. సో ఆ రోజే హీరో లుక్తో పాటు పోస్టర్ని రిలీజ్ చేద్దామంటే ఈలోపే ఓ అత్యుత్సాహవంతుడు సెట్లోనే మహేష్ లుక్ని ఫోన్లో ఫోటో తీసి బయటకు వదిలేశాడు. ఇప్పుడు ఆ మహానుభావుడు ఎవరా అని వెతుకుతోంది ఫిల్మ్ టీమ్. సరే, ఇది పిఆర్ స్టంటో పబ్లిసిటీ కోసం అనుకునే పరిస్థితి అయితే లేదు. అసలు సినిమా లాంచ్కి మీడియాని పిలవని Rajamouli ఇలా పబ్లిసిటీ కోసం మహేష్ లుక్ని లీక్ చేస్తాడు అనుకోలేం. పక్కాగా కావాలని ఫిల్మ్ టీంలో ఎవరో ఘటికుడు చేసిన పనే అని అంటున్నారు. సరే, లీక్ అయితే అయిపోయింది. లాంగ్ హెయిర్ కాస్త కర్లీగా ఉండడం, మాసినట్టుగా గెడ్డం, కాస్త హాలీవుడ్ హీరో లుక్లో ఉన్నాడు మహేష్ బాబు. అంతేనా? ఇందులో సూపర్ స్టార్ మహేష్ బాబు కళ్ళు బ్లూ ఐస్ అని తెలుస్తోంది. అదే నిజమైతే ఇండో అమెరికన్గా ఇందులో మహేష్ బాబు లుక్ ఉండబోతోందన్న వార్తే నిజం అయ్యేలా ఉంది. అమెరికన్ తండ్రి ఇండియన్ తల్లికి పుట్టిన వ్యక్తిగా మహేష్ బాబు కనిపించబోతున్నట. తన జుట్టు రంగు, లీకైన తన లుక్ చూస్తుంటే ఇదే అర్థమవుతోంది. ఇక హాలీవుడ్లో ఇండియానా జోన్స్ ఫ్రాంచైజీలో స్టీవెన్ స్పీల్బర్గ్ నాలుగు సినిమాలు తీశాడు. క్రిస్టల్ స్కల్స్ మాత్రమే తన చివరి సినిమా. ఆ తర్వాత మొన్నొచ్చిన Indiana Jones Dial of Destiny మూవీనే ఈ ఫ్రాంచైజీలో చివరి సినిమా. అది కూడా స్టీవెన్ స్పీల్బర్గ్ కాకుండా జేమ్స్ మ్యాన్గోల్డ్ తీశాడు. అయితే ఐదో సీక్వెల్ తర్వాత ఇండియానా జోన్స్ ఆగిపోయింది కాబట్టి ఆ సినిమా రైట్స్ను, అందులోని పాత్రల తాలూకు రైట్స్ను Rajamouli టీం కొనేసిందనే మాటలు వినిపించాయి. ఇప్పుడు అవి నిజమని తేలుతున్నాయి. ఎందుకంటే ఇండియానా జోన్స్ క్రిస్టల్ స్కల్లో తన కొడుకుగా షియా లాబేవుఫ్ కనిపించాడు. అయితే తనకి ఇండియన్ మదర్కి పుట్టిన వ్యక్తిగా మహేష్ కనిపిస్తాడనే పుకారు చాలా రోజుల నుంచి వినిపిస్తోంది. కాస్త ఫన్నీగా అనిపించినా ఇది నిజమేమో అనేలా ఇప్పుడు మహేష్ బాబు లుక్ షాక్ ఇస్తోంది. అమెరికన్స్ జుట్ల మహేష్ హెయిర్ స్టైల్ ఉండడం, తనకి నీలి కళ్ళు ఉండడం, ఇవన్నీ ఇండియానా జోన్స్ సినిమాకు కనెక్ట్ చేయడమే అని అంటున్నారు. ఇదే నిజమైతే అసలు ప్రమోషన్ లేకుండా ఈ సినిమా ఏకంగా హాలీవుడ్లోనే సెన్సేషన్ అవుతుంది.